ఇంకా చూడండి, ఇవి కూడా వేసుకుంటా. కింద పోతా. దీన్ని అయితే కచ్చపచ్చ మిక్సీ పట్టుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర ఇవన్నీ కలిపేసుకుంటాను. ఇగో చూడండి, దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుంటేగా చూడండి, కొంచెం రవ్వ అయితే తీసుకున్నానండి. ఇవి మామూలుగా రావు కదా, అప్పుడు అది ఇరిగిపోతుంటాయి కదా మొక్కజొన్న ఇది. ఇక దానికోసం ఏంటంటే కొంచెం రవ్వ అయితే తీసుకున్నానండి నేను. కొంచెం రవ్వ తీసుకొని రవ్వ కలిపేసుకుంటే, రవ్వ 2 సార్లు కడిగేసుకొని ఈ రవ్వ కలిపేసుకుంటానండి నేనైతే. కొంచెం మంచిగా గట్టిదనం వచ్చింది అనమాట. లూజ్ లూజ్గా అవి గారెలు, ఇది మామూలుగా మొక్కజొన్నది కదా, స్టిక్కీగా ఉండదు అనమాట. ఇలాగ మనం ముద్ద చేసి గారెలాగా అన్నప్పుడు ఇరిగిపోతుంటుంది. ఇక అందుకోసం కొంచెం రవ్వ లాంటివి కలిపేసామనుకో కొంచెం గట్టిగా స్టిక్కీగా అంటుకున్నట్టు ఇరిగిపోకుండా ఉంటాయి. అమ్మంటే నూనెలోనైతే వేసుకోవచ్చు. ఇక చూడండి, దీన్ని అయితే మిక్సీ పట్టాను కదా, కచ్చపచ్చా పట్టుకోవాలి. ఇక మిక్సీ పట్టాను కదా, ఇంకా మళ్ళీ పట్టాలి. కరివేపాకు, కూరలో కన్నా ఇక గారెలలో రెండిట్లలో కొంచెం ఎక్కువగానే కాస్తాను. చట్నీలో లేదండి, చట్నీలోకి ఇంట్లో లేదని కొట్టి ఎండుమిరపకాయలు అవి వేసి తాలింపు అయితే వేసా. ఇప్పుడైతే ఈ గారెలలోకి కర్రీలోకి కరివేపాకు అయితే వేస్తున్నాను. కొంచెం ఎక్కువగానే వేసా. ఇది వచ్చేసి కొంచెం కూరలో కొంచెం, ఇది వచ్చేసి ఇక చూడండి చాలా వేసాను, బాగుంటుంది కదా, చాలా వేసా. ఆనియన్స్ అయితే 2 కట్ చేసుకుంటా, ఈ పెద్ద పెద్ద 2 కట్ చేసుకొని వేసుకుంటాను. ఇంకోటి తీసుకుందాం, తప్పేముంది అందులో, టేస్ట్ బాగుంటుంది కదా. ఇవైతే కట్ చేసుకొని వేస్తాను ఇక నేనైతే ఇప్పుడు ఆనియన్స్. ఇగో ప్లేట్లో తీసుకు చాకు ఇక్కడ ఉంది, చాకు. ఇది అయితే కట్ చేసుకుంటాను నేను.
ఒక్కోసారి
ఇక ఉల్లిపాయలు అయితే కోసానండి. ఇక ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను ఇవన్నీ. ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇట్లా పిసికేసి ఇదంతా బాగా పిండి అయితే కలుపుకుంటానండి. చూడండి భలే మంచి స్మెల్ అయితే వస్తుందండి ఇదంతా. భయం అవుతుంది, మామూలు గారెలు రావి గిరిగిపోతుంది చూడు, భయం అయితేనే ఉంది నాకు.
ఏటైనా పోతుంటే అబ్బర పడిపోతున్నాను. టైం మొత్తం ఏటో తినేస్తున్నాను.
ఇది కలుపుకోవాలి ఇదంతా.
నేను ఎడపోయాను ఎప్పుడైనా
చూద్దాం, ట్రై చేస్తాను. ఇదంతా బాగా ఇలా కలుపుకున్నా కదా. ఇంకా ఇక ఆయిల్ అయితే పెట్టాను, ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఇంక ఈ పిండి కూడా కలుపుకుంటా ఇంకొకసారి బాగా అంతా కలిపేసుకొనిగా. ఒక చేతితో ఫోను ఒక చేతితో కలపటం అయ్యాక ఇబ్బందిగా ఉంది. ఇక ఫోన్ ఆపేసి ఇదంతా శుభ్రంగా మంచి కలుపుకొని ఇక వంట స్టార్ట్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. ఓకే, పర్వాలే పర్వాలే, బాగానే వస్తానులే. ఇగో హీట్ వచ్చింది, మంచిగా వస్తే బాగా
ఏమనుకుంటున్నావు? పోయాక ప్రతి పనిముట్టు జడగొడితే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి నాకు? లేకపోతే సంపాదిస్తే కదా నేను అందరూ ఇస్తున్నాను. నిజమే, నీకు వాసన వస్తున్నా కూడా నేను బతకడే కానీ కట్టంగా ఉన్నావు. కడ్డీ జడగొడితే ఎట్లా? ఎవరు ఇస్తున్నారు? ఒక్క రూపాయి ఇది ఖర్చు బాయ్. కాగితాలు పారేయాల్సింది తేలం తీసుకొని మా మైక సరే పని చేయట్లేదు ఈ మధ్యలో.
హీట్ అయ్యేది, నూనె పడింది చేతి మీద.
బాగానే వస్తున్నాయిలేండి, బాగానే ఉన్నాయి. మొక్కజొన్న గారెలు కదా ఇవన్నీ, బాగానే ఉన్నాయి. ఇలా కలిపేసుకొని ఇవన్నీ చూడండి, చూపిస్తాను. బాగున్నాయి కదా. ఒక ఆయి అయితే అయిపోయిందండి. ఇగో చూడండి, ఇంకోటి అయితే వేస్తున్నా. బాగానే వచ్చినాయి, బాగా క్రిస్పీగా ఉన్నాయి. ఇంకో హాయ్ అయితే వేస్తున్నా. రెండవ అయితే స్టార్ట్ చేశాను ఇప్పుడైతే. ఇగోండి ఇడ్లీ అను చూడండి, ఇడ్లీ ఒక మూడు, ఒక మూడు అయితే పెట్టానండి. ఇక చాలా పని ఉంది, ఇక ఉన్నాయి. ఇవి ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేస్తే ఈ వాయి కూడా ఉడుకుతూ ఉంటుంది కదా, చిన్నగా కలుపుకోవాలన్నమాట, లేకపోతే ఇరిగిపోతాయి.
కొంచెం సెట్ అయిన తర్వాత తిప్పుకుంటే ఇరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. కొంచెం పచ్చి మీద తిప్పుకుంటే మళ్ళీ అదంతా ఇరిగిపోతుంటాయి. అందుకే ఇలాగా కొంచెం ఒక పక్క కాలిద్దిగా, కాలిన తర్వాత ఇలా తిప్పుకుంటే మనకు ప్రాబ్లం ఉండదు. బాగున్నాయి, బాగానే వస్తున్నాయి, పర్వాలేదు బాగానే వస్తున్నాయిలేండి. నేను టెన్షన్ పడినా వస్తుందో రావో, అవి ఇరిగిపోతున్నాయి పట్టుకుంటే. దాంట్లో స్టిక్కీగా మనం ఏదో ఒక పిండి కలుపుకోవాలి. మనం ఏదో ఒక పిండి కొంచెం కలుపుకుంటేనే అవి ఇరిగిపోకుండా ఇలాగైతే వస్తాయి. చూడండి ఇక పెట్టాను కదా, ఇక చట్నీ కూడా వేసిస్తాను వాళ్ళకైతే. చట్నీ ఇది కొంచెం పక్కకంటే
తయారు చేసి ఉంచానా పారేసిన దీంట్లో
చట్నీ ఇక ఇవన్నీ అయితే వేసిస్తున్నా. ఇక తినేయాలి. సండే మాకు ఇక వచ్చేసి పండగ కదా, శ్రీరామనవమి అండి. ఇంకా పండగ అనేం లేదు. ఇక సండే చాలా రోజులు అవుతుంది మొక్కజొన్నలు కొనేసి చాలా రోజులు అయితే అవుతుందండి. అవన్నీ కొలిసి ఫ్రిడ్జ్లో పెట్టింది అమ్మ. ఇక వీటికైతే ఈరోజు ఇక ముహూర్తం వచ్చింది అనమాట గారెలు చేయడానికి. ఓకేనా? ఇంకా చూశారు కదా, ఇక టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. చూసి ఇద్దరికి ఇక మా అబ్బాయికి మా ఆయన గారికి అయితే పెట్టించాను. ఇక వాళ్ళైతే తినేస్తారు. మళ్ళీ ఇంకా పెడతానులేండి, ఇంకా కావాలంటే గారెలు కానీ ఒకటో రెండు వేస్తాను. ఇక టిఫిన్ అయితే పెట్టాను. ఓకే,
చేసుకోవాలి.
రెండో వాయి
రాసుకుంటారంటే.
మాడిపోతుంది, ఇంకా అందుకే కొద్దిగా సిమ్ తగ్గించా. అయిపోయినాయి. ఓహో, ఇంకా నాలుగే ఉండే పెట్టే వాళ్ళకి తింటున్నారు. పిండి అయితే అయిపోవచ్చింది. మూడో రెండో మూడో అవుతాయి. ఇక అది ఒకసారి వేస్తాను. ఇక ఇందులో ఇవి ఎక్కువ కానీ ఏ అయితే కాలేదని చెప్పేసి ఇక పిండి అయితే ఆపా. ఇది ఖచ్చితంగా మూడో వాయి కొన్ని కొన్ని వేసుకుంటే ఓ 10 10, ఓ 10 10 కంటే వేసా, 3 ఆయిల్ దాకా అయినాయి.
నేను కూడా పెట్టుకొని తింటున్నానండి. పెట్టుకొని టైం వచ్చేసి 9:30 అయితే అయింది. బాగుంది, బాగానే వచ్చినాయి చూడు.
ఏంటి ఇప్పుడు చెప్పు. ఏం లేదు. కాంప్లాన్ తెలుసా నీకు? తెలిసి మరి తాగి కొంచెం హైట్ అవ్వచ్చు కదా.
బాగున్నాయి.
ఏంటి ఇప్పుడు చెప్పు. ఏం లేదు.
చట్నీ కూడా వేసుకుంటా కొంచెం.
ఇష్టమైన కుల్ఫీ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఈ కుల్ఫీ తినేస్తా ఇప్పుడు. ఇప్పుడు ఎవరు వచ్చేసింది. సిగ్నల్ కూడా సరిగ్గా ఉండదు. రాజుగారు బయటికి పోయిండు. వాడు వచ్చేలోపు ఈ కుల్ఫీ కోసం పట్టేస్తా. అమ్మయ్య, కుల్ఫీ అయితే తినేసా ఫ్రెండ్స్. దొంగలు వస్తాయి ఇప్పుడు. ఐడియా వచ్చింది. ఇదిగో ఈ సబ్బు ఉందిగా, ఈ సబ్బుని స్టిక్కర్ గుచ్చేస్తా. రాజుగాడు అస్సలు గుర్తుపట్టలేడు. ఇక బెటరా అయిన ఫోన్ నా ఐస్ క్రీమ్ మొత్తం కరిగిపోగల.
మిరపకాయలు ఎక్కువ వేసుకుంటా నేను. మిరపకాయలు ఎక్కువగా వేసుకుంటే తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది మిరపకాయలు. ఇంకో నేనైతే తినేస్తున్నాను. ఇక ఇడ్లీ కూడా పెట్టుకుంటా, ఇడ్లీ కూడా పెట్టేసుకొని తింటాను ఇక నేను ఇవి తిన్న తర్వాత.